మీరేం చేస్తారంటే వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ప్రతి మూమెంట్ నాకు తెలియాలి.
ఓకే అన్న, నాకు వదిలేయండి.
మీరు ఆ పనిలో ఉండండి. వెళ్ళండి.
హలో, మీ పేరేంటి? మిమ్మల్నే అండి, మీ పేరేంటో చెప్పండి. మీ లుక్స్ చాలా బాగున్నాయి.
ఇంతకీ మీ గొడవ ఏంటి?
మీరు ఫ్రీగా ఉంటే కలిసి కాఫీ తాగుదామని. జానకి, ఏ జానకి, జానకి ఆగు. జానకి, నువ్వేంటి ఇక్కడ?
ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, ఏదో పని మీద చాలా బిజీగా ఉన్నట్టున్నావు.
అదేం లేదే,
నేనంతా చూసా. బాగానే బతిమాలుతున్నట్టున్నావు. ఆ పని అయిపోయాక రా.
ఆగు, మీ ఆడవాళ్ళకు దండం, మీతో పుట్టిన అనుమానాలకు మరో దండం. నేనేంటి అమ్మాయిలతో మాట్లాడటం ఏంటి? షూటింగ్లో తప్ప మరో అమ్మాయితో మాట్లాడిందే లేదు. ఎప్పుడు కెమెరా ముందే కదా, కొంచెం రియల్గా ట్రై చేద్దాం అనుకున్నాను, యాక్షన్ రియాక్షన్ ఎలా ఉంటాయో అని. ఇదిగో చూసాక రియాక్షను. పద బండెక్కు, ప్లీజ్ దండం పెడతా పద. పద్యానికి పద.
అరే ఏం ఆలోచిస్తున్నావురా?
ఏం లేదురా, సాంగ్కి లీడ్ సీన్ కనెక్ట్ కావట్లేదు, అదే ఆలోచిస్తున్నా.
అరే అందులో ఆలోచించడానికి ఉందిరా భాయ్, మన జానకి శ్రీరామ్ ఇద్దరున్నారు కదా, వాళ్ళు ఊహించుకో, గట్టాలు గట్టాలు తన్నుకొస్తుంది.
నువ్వేం ఆలోచిస్తున్నావు?
కదా నా పేరుకు ముందు గా నాలుగు అక్షరాలు ఎట్లా తీసేయాలా అని ఆలోచిస్తున్నారా?
ఏంటో అవి?
అసిస్టెంట్, సహాయక. అది తీసేస్తే డైరెక్టర్ అవుతారా? అదే తీయకపోతే ఇక సీనేం తీస్తా, డైరెక్టర్ ఏమవుతానో ఆలోచిస్తున్నా.
అందుకే ఇంకా ఇక్కడే ఉన్నావు.
ఆ నువ్వు ఇక్కడే ఉన్నావు, ఇక తీ.
ఏంటి శ్రీరామ్తో నువ్వు మరీ అంత క్లోజ్గా మూవ్ అవుతున్నావు అంటే ఆల్రెడీ నువ్వు.
ఏంటి హే, నీ ఆలోచనలు నా మీద రుద్దకే, ఎందుకంటే మా మధ్య ప్రేమ లేదు.
మరి
ఒకరినొకరు ఇష్టపడ్డాం అంతే.
అది ముదిరితేనే ఇదయ్యేది. పాపం శ్రీరామ్.
అబ్బా నీకు దండం పెడతాను తల్లి, నా బంగారు చెల్లి. నీలా నేను ఆలోచించలేను. దయచేసి లేని ఐడియాస్ నాకు ఇవ్వకు ప్లీజ్, నన్ను వదిలే.
ఏ మార్నింగ్ డ్యూటీయా?
పడుకో.
కనీసం ఈ బిస్కెట్ అన్నా తినవే.
నాకు ఆకలిగా లేదు.
ఏమైంది?
ఇది మార్నింగ్ నుంచి ఏం తినట్లేదు.
అవునా? ఎందుకనరా?
మీరు మనీ కోసం బాధపడుతున్నారు కదా.
అవును.
మా ఫ్రెండ్ వేయమన్నాను, ఇంకా రాలేదు.
అవునా? వేయమన్నావు కదా, వస్తుంది ఇవాళ కాకపోతే రేపు. అవును, నీ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా?
Girl friend.
Biscuit ఇదిగో పెడుతున్నా, తిను. ఇంకొంచెం ఇంకొంచెం. అది
అన్నా ఇదిగోన్నా సత్తిగాడు.
నమస్తే అన్నా.
మా కర్మలకు ఏడ్చిందిరా. మీ అందరూ చాలా బిజీ కదా, మీ డైరెక్టర్ ఫోన్ కూడా ఎత్తట్లా.
అది కాదన్నా.
ఏది కాదురా, మిమ్మల్ని నేను ముప్పొద్దులా మేపుతుంటే మీరెళ్ళి ఆర్కే జఫా గారి దగ్గర చేరుతారా? ముందు నా విషయం తేల్చమని చెప్పు. మంజే
అన్న ఫోన్ లేపుతలేడన్నా.
తీయడ్రా తీయడు. స్క్రీన్ ప్లేలు డైలాగులు రాసుకునే బ్యాచ్ కదా మీది. నువ్వు ఇక్కడి నుంచే ఫోన్ చేస్తున్నావని అడిగి తెలుసు, అర్థమైందా? రేపు రేపు సాయంత్రం లోపు మా డబ్బులు మాకు రాలేదనుకో, నీ బాడీలో మాకు కావాల్సిన పార్ట్ మేము తీసుకుంటాం. ఎలా? సిల్వర్ స్క్రీన్ శంకర్, ఇలా లేకపోతే రూపాయి కూడా ఇవ్వరండి. సినిమా ఏమనుకుంటున్నారు?
అరే ఆ శంకరన్న కొట్టుడు తిట్టుడు బెదిరించుడు చూస్తుంటే భయం అవుతుందిరా.
ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే ఎక్కడి నుంచి తెచ్చి కడతాంరా? అయినా సడన్గా ఎందుకని సీరియస్ అయ్యాడు? అంటే ఆర్కే గారి దగ్గరికి వెళ్ళావానా? ఈడు తప్ప మనకి ఇంకెవరు లేరా ఏంటి?
నువ్వు ఇందాక ఫోన్ లిఫ్ట్ చేసి ఉంటే తెలుసుండేదిరా. నిజంగా భయం అవుతుందిరా.
రే
అరే చూడండి మీకోసం ఏం తీసుకొచ్చాను. రే ఏంట్రా నవ్వుతూ నవ్విస్తుండేవాడు ఇలా ఏడుపు మొహం పెట్టాడు, ఏమైంది?
అదే
శంకరన్న.
అర్థమైందిరా, ప్రతి ఒక్కడూ బెదిరించేయడమే. వాడి అవసరానికి వాడు మనకు అప్పిచ్చాడు. తీసుకున్న అప్పుకి నాలుగేళ్ల నుంచి వడ్డీ కడుతున్నాం. అసలు కంటే వడ్డీనే ఎక్కువ ముట్టింది వాడికి. మన అవసరం వాడికి ఎంత ఉందో వాడి అవసరం కూడా మనకు అంతే ఉంది. ఎందుకురా భయపడ్డాం? మనిషిని భయపెట్టేది భయం. ఆ భయానికే మనిషిని చూస్తే భయం రావాలి. భయపడుతూ ఎన్నాళ్ళు బతుకుతాంరా?
అది కాదురా, ఇప్పుడు అందరూ అలాగే ఉన్నారు.
ఉంటార్రా, అందరూ అలాగే ఉంటారు. ముందు మనం ప్రతిదానికి భయపడ్డం, ప్రతి విషయాన్ని బయట పెట్టడం వల్ల అందరికీ అలసైపోతున్నాం. ముందు మనలో భయాన్ని బయటికి తీసేయాలి. ప్రతి ఒక్కడికో టైం నడుస్తుంది. ఇప్పుడు ఆ శంకర్ గాడికి నడుస్తుంది. వాడి విషయంలో మీరేం భయపడకండి, నేను డీల్ చేస్తాను, సరేనా?
ఎరా వెళ్ళరా, అక్కడికి వెళ్ళావా?
అన్నా వెళ్ళాను, పదిహేను వేలు ఇచ్చాడన్నా.
నీకు ఎలా కనపడుతున్నారా నేను? అడిగితే కానీ బా.
మీరు అడిగాక ఇద్దామని.
ఆహా, అయ్యో నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళా.
సరే అన్నా.
శంకరన్నా, శంకరన్నా, మేము నీ గురించి తప్పుగా మాట్లాడామా? మీ విషయంలో తప్పుగా ప్రవర్తించావా?
రే నువ్వు ఉండరా, ఉన్నప్పుడల్లా డబ్బులు కడతానే ఉన్నాం కదా. నీ ఫోన్ ఎత్తనంత మాత్రాన్ని మా వాడిని పిలిపించి కొట్టించిందే కాకుండా మా పాటలు తీసేస్తా అన్నావంట. ఏం తప్పు చేసాం? నీ లెక్క ఎంతో చెప్పు, ఇచ్చేస్తాం. ఓ టైం చెప్పి ఆ టైం కల్లా కట్టేస్తాం.
ఇదిగో డబ్బులు గిబ్బులు పక్కన పెట్టాయి, వడ్డీ అసలు ఇవ్వక్కర్లేదు, అసలు డబ్బులే ఇవ్వక్కర్లేదు, ఓకేనా?
మరెందుకంత రచ్చ?
రచ్చ చేయాల్సిన అవసరం వచ్చిందయ్యా. నేను మిమ్మల్ని నమ్మి ఫైనాన్షియల్ గారు అప్పు తెచ్చాను. మీరేమో జఫాగాడు ఆర్కే గారి ఆఫీస్లో కనిపించారంట. ఆడు ఊరుకుంటాడా? నా మీదకి ఎక్కేశాడు, నేను ఇంటి మీదకి ఎక్కేశాను. ఆడిని చల్లబరచాలని ఉద్దేశంతో కానీ మిమ్మల్ని కించపరచాలని కాదు. అయినా ఆ మాత్రం దానికి మీ అందరు కట్టకట్టుకుని ఇలా వచ్చేలా?
వద్దన్నా, కుదరదు. ఇంతవరకు వచ్చాక మనకు కుదరదు. ఇదిగోండి ఈ ఐదు వేలు ఉంచండి.
అండి గిండి ఎందుకురా బాబు, నన్ను అర్థం చేసుకుంటారా? కావాలంటే పాతిక వేలు యాభై వేలు నేనే తిరిగిస్తాను. నా బాధ అంతా డబ్బు కోసం కాదు. మీరెళ్ళా జఫా కంపెనీ ఆర్కే గారి దగ్గర ఎక్కడ ఇరుక్కుంటారని నా భయం అంతే. అర్థం చేసుకోండి.
అన్నా, ఇక్కడ ఒకరంటే ఇంకొకరికి పడదు. పైగా ఒకరు ఎదిగారంటే ఎదుగుతున్నారంటే ఏడ్చేవాళ్లే ఎక్కువ. అందరూ మీలాగే ఉంటారా? ఏదో సినిమా ఆఫీస్ అని తెలిసి వెళ్లారు, ఇందులో తప్పే ఉంది.
సరే సరే సరే, ముందు ఆ మూడు నుంచి బయటకు వచ్చేసేయండి. ఏదో పెద్దవాడిని కొంచెం టెన్షన్ పడ్డాను అంతే. నువ్వేనా చెప్పమ్మా.
అన్న చెప్పింది విన్నారు కదా, ఓకేనండి.
ఇప్పుడు నుంచి అందరం కలిసే ఉంటాం. ఇప్పుడే కాదు, ఎప్పుడు ఎక్కడైనా అందరం కలిసే ఉంటాం, ఓకేనా? అందరం కలిసి టీ తాగుదాం పదండి. రారా పదరా, పెద్ద అని కలుగుతావు డైరెక్టర్ లాగా. రా లోపలికి.
మీ ముగ్గురు క్లోజప్లో హాలీవుడ్ క్వీన్స్ లా ఉన్నారు.
మరి మేమెలా ఉన్నాం?
మీరిద్దరు మాలీవుడ్ అంటే మలయాళం మ్యాంగోస్ మ్యాంగోస్ లా ఉన్నారు.
మరి మాది ఉంచారా? లెంత్ ఎక్కువైందని తీసేసారా?
చచ్చా, నీకేంటి గంధపు చెక్క ఎంత చక్కా ఉన్నావు.
అయితే మేం పైకొస్తాం.
ఏం డౌటా? నేనున్నా కదా, ఇప్పుడే మాట్లాడతా డైరెక్టర్ తోటి. యా
శ్రీకృష్ణుడు పక్కన గోపికలు, నువ్వు డైరెక్టర్, నేను కో డైరెక్టర్ని.
సరిగ్గా చూడ.
గది ఫార్వర్డ్ చేయి.
ఇది చూడు.
కాదు, నూరేళ్ళ ఆయుష్. ఆడే ఫోన్ చేసిండు, ఏం చెప్పుకుంటా చెప్పుకో.
సార్ నమస్తే సార్.
ఏం డైరెక్టర్, ఎంతవరకు వచ్చింది?
సార్ అయిపోయింది సార్, రేపు తెచ్చేస్తా, మిమ్మల్ని మెప్పిస్తా.
ఇక్కడ కుబేరుడు లాంటి ప్రొడ్యూసర్ దొరికాడు, వచ్చేయండి కుమ్మేద్దాం.
Thank you sir.
అయిపోయిందంటావేంట్రా, ఇంకా చాలా ఉందిగా.
అలాగే చెప్పాలరా, రేపటిదాకా టైం ఉందిగా.
మన పంట పండింది, మన సినిమా తీసిన వరకు అదిరిపోయిందట. ఇక మీరు దేనికి అబ్జెక్షన్ చెప్పకూడదమ్మా. అదే అదే ఏ సీన్కైనా అని. అమ్మ కొట్టేట్టున్నారు అందరూ, వీళ్ళకి అర్థం కాదు కాబట్టి సరిపోయింది. ఎర్ర పిల్లలకి.
సరే గానీ నీ విషయం ఎంతవరకు వచ్చింది?
ఏ విషయం రా?
జానకి విషయం రా.
మీ వరకు వచ్చిందిగా, ఎక్కడికి వెళ్తుందో.
ఇదిగో ఇవన్నీ కథల వాడుకు, నీ లవ్ స్టోరీ ఎంతవరకు వచ్చిందని అడుగుతున్నాం.
ఓకేరా, మన సైడ్ లైన్ ఎప్పుడో క్లియర్ అయిపోయింది.
తనకు చెప్పావా?
లేదురా, తను నేను ఇష్టపడుతున్నానని తనకు తెలుసు కదా.
అరే ఇవన్నీ కాదురా భయ్, నీ లవ్ స్టోరీ జానకి చెప్పినవా అని.
అలా అయితే తను నాకు ఆ విషయం చెప్పలేదు.
అమ్మాయిలు చెప్పర్రా, మనమే అడ్వాన్స్ గా ఉండాలి.
అటే వెళ్తున్నా, చెప్తాలే.
అబ్బా ఏదో మా కోసం వెళ్తున్నావు చెప్తున్నా, వెళ్ళి చెప్పి గుండూస్తారా.
ఓకేరా బాయ్.
వీడంతటి వీడు చెప్తాడో లేక ఎవరన్నా భగ్రప్రేమికుడు వచ్చి కలపాలో. నవ్వింది చాలే కానీ ఎడిటింగ్ చూడు.
నీ.
నాన్సెన్స్.
సుమతి, ఏమైంది?
నొప్పిగా ఉంది.
దీన్ని
దాన్ని ఎందుకు పగలగొట్టావు?
అసలు పువ్వు పూసిందే నీ ఆనందం కోసం. అలాంటి పువ్వు నువ్వు కోస్తుంటే ముళ్ళు గుచ్చుకుందే. ఆ పువ్వును కాపాడే ముళ్ళుకి అంతుంటే నిన్ను కాపాడే నాకెంతుండాలి? ఒకరి కోసం ఒకరు పుడతారు. వాళ్లను వేరు చెయ్యాలనుకుంటే ఆ పైవాడు ఊరుకోడు. ఎందుకంటే వేరు చేసేది, వేరు చేసి అందర్నీ తీసుకెళ్లేది ఆ లయకారుడొక్కడే. శివోహం, శివోహం.
చెప్పు.
ఇంటికి వచ్చాను.
ఇంటికి వచ్చావా? ఎందుకు?
బయటికి వెళ్దాంరా.
ఎందుకు?
చెబుతాగా నువ్వురా.
ఇప్పుడెక్కడికి?
బయటికి వెళ్దామని చెప్పానా?
అది కాదు. హలో హలో, కాల్ కట్ చేసావేంటి?
బండెక్కు, బయటికి వెళ్దాం.
ఇప్పటికిప్పుడు ఎక్కడికి?
ఓ గంటలో వచ్చేద్దాం రా.
ఒక గంటేనా? సరే పద.
నమ్ము జానకి,
ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు శ్రీరామ్.
కంగారు ఎందుకు నీకు, చెప్తాగా.
చెప్పచ్చుగా.
వెయిట్ చెయ్యి ఓ ఫైవ్ మినిట్స్,
అదే అడుగుతున్నాను, చెప్పు. ఇవి దేనికి
చెప్తాను పదా.
చెప్పు. ఏంటివన్నీ కొన్నావు? నాకేం అర్థం కావట్లేదు.
ఇదిగో ఇవి తీసుకో,
ఈ సస్పెన్స్ ఏంటో నేను తట్టుకోలేకపోతున్నాను. చెప్పు. వీళ్ళంతా ఎవరు? నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చా?
ఇలా ఇవ్వు రాజానికి. ఈ ఫ్రూట్స్ ఇచ్చి ఆశీర్వాదం తీసుకో.
ఏంటిది? ఎవరు వీళ్ళంతా?
దౌర్భాగ్యపు పిల్లల్ని కన్నా ధనవంతులు. సరే లోపలికి వెళ్దాం పద.
పెద్దోడు వస్తామని రాలేదు. ఎవరి అమ్మాయి? చల్లగా ఉండమ్మా.
ఏంటి ఈరోజు కొత్తగా?
ఈరోజు మీ అమ్మగారు కాలం చేసిన రోజు. ఆవిడ ఆశీస్సులు నీకు ఉండాలని, వీళ్ళ ఆశీస్సులు నువ్వు తీసుకుంటావని నిన్న ఇక్కడికి తీసుకొచ్చాను. రా.
చూసావు పార్వతి, మనోళ్ళు ఉన్నారు ఎందుకు?
ఇవ్వు,
తీసుకోండి, నన్ను ఆశీర్వదించండి.
చిరంజీవ, కూర్చోమ్మా. మీరిద్దరూ చిలకా గోరింకల్లా చిరకాలం వర్ధిల్లాలమ్మా. మీరొచ్చిన దగ్గర నుంచి మీ ఇద్దరినీ గమనిస్తూనే ఉన్నాను. మీ అమ్మగారు చనిపోయిన రోజు గుర్తుపెట్టుకుని పెద్దవాళ్ల ఆశీస్సులుండాలని కోరుకునే ఇతన్ని చూసి కళ్ళంట నీళ్లు వాటంతట అవే వచ్చేశాయి. ఎందుకంటే కొన్నేళ్లుగా అవి కంటి చివరే ఉంటూ ప్రతిరోజు మమ్మల్ని పలకరిస్తున్నాయమ్మా. మీరు పది కాలాల పాటు చల్లగా ఉండాలమ్మా. మీరు నాకు మాట ఇవ్వాలి. మా పరిస్థితి మీ పెద్దవాళ్లకు రానివ్వకండి. వాళ్ళ ఆశీస్సులతో, మాలాంటి పెద్దవాళ్ళ ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు జీవించండి. బాబు, మీరు వెళ్ళేటప్పుడు మీ అడ్రస్ ఇచ్చెళ్ళండి.
అలాగేనండి.
నేను పోయే ముందు వీళ్ళు మీకు కబురు చేస్తారు. మీరిద్దరూ వచ్చి చివరిసారిగా ఇంత తులసి తీర్థం నా గొంతులో పోయండి. నేను సంతోషంతో కళ్ళు మూస్తాను.
శ్రీరామ్, నువ్వు నా గురించి ఆలోచిస్తావని తెలుసు, కానీ నీ మనసులో నాకు నా ఫ్యామిలీకి ఇంత మంచి స్థానం ఉందని నేను ఎప్పుడూ అనుకోలేదు. I love you Sriram, I love you.
ఓకే బాయ్, మనం రేపు కలుద్దాం.
Okay Bye.
bye. Bye.
ఆగు, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
అమ్మా అది
నన్ను అలా పిలవకు. ఇన్నాళ్ళు ఎవరో చెప్తుంటే విన్నాను, ఇప్పుడు కళ్ళారా చూశాను. బాగానే సాగుతుందన్నమాట. ఇంతకీ ఎవరతను?
అది
అందుకేనా ఇన్నాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తుంటే వద్దంటున్నా?
అది కాదమ్మా, ఈరోజు
ఏదో ఒక సాకు చెప్పి నువ్వు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవాలనుకోకు.
ఏంటమ్మా ఇప్పుడేమైందని?
ఇంత